దేవుని బిడ్డలారా, ఈ దినము 1 సమూయేలు 12:14 వచనాన్ని ధ్యానిద్దాం. మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమము కలుగును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, క్షేమము దేవుని నుండి వస్తుందని మనం మర్చిపోకూడదు. ఏ క్షేమమైనా, ఏ మంచి ఫలమైనా అది దేవుని యొద్ద నుండి వచ్చును. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో క్షేమము చాలా అవసరమై ఉన్నది. క్షేమము లేకపోతే మనము నెమ్మదిగా ఉండలేము. కాబట్టి క్షేమ జీవితము అంటే భద్రత కలిగిన జీవితము, ఆశీర్వాదకరమైన జీవితము మనము పొందాలి అంటే దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవుని అనుసరించాలి, దేవుని మాటకు లోబడాలి. దేవుని వాక్యాన్ని అనుసరించిన యెడల మనము క్షేమకరమైన జీవితాన్ని జీవించగలుగుతాం, భద్రత కలిగిన జీవితాన్ని జీవించగలుగుతాం. దేవుడే మనల్ని అన్ని విధాలుగా కాపాడి క్షేమంగా ఉంచుతాడు. ఇజ్రాయెల్తో సమూయేలు ఇదే మాట మాట్లాడుతూ ఉన్నాడు. క్షేమము కలగాలంటే దేవుణ్ణి ఆశ్రయించాలి. ఈ దినము ఎక్కడ కూడా లోకంలో క్షేమం లేదు, కానీ దేవుని అందే మనకు క్షేమమని మర్చిపోకూడదు. అట్టి కృప, దేవుణ్ణి ఆశ్రయించే కృప దేవుడు అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.